Hi friends, good morning. ఈరోజు మనం మన టెర్రస్ గార్డెన్లో వేసుకున్న వంగ, ఈ వంగ నార అనేది తీసుకున్నాం. ఈ వంగ అనేది తెల్ల వంగ. ఇది ఇది మనం పెద్ద కుండ అయితే మనం ఒక రెండు వేసుకుంటాం, లేదు చిన్నదైతే ఒకటే వేసుకోవాలి. దీనికి మనం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ మనం సరైన ఫెర్టిలైజర్ ఇస్తే చక్కగా అవుతాయి. ఇప్పుడు వేసుకుందాం. కిందన చాలా పెద్ద ఆకులు అవుతాయండి. ఈ ఆకుల్ని, మొదట వచ్చే ఆకుల్ని మనం కొద్దిగా తీసేస్తే మనకి వంగ చాలా బాగుంటుందండి, ఎదుగుతుంది, బాగా ఎదుగుతుంది. ఇలాంటి పెద్ద ఆకులు మనం తీసేస్తూ ఉండాలండి. ఎందుకంటే చాలా వరకు ఈ పెద్ద ఆకులు ఉంచడం వల్ల చాలా వరకు ఈ పోషకాలని ఇవే గ్రహిస్తాయి. కాబట్టి మొక్కకు అందాలంటే మనం వాటిని ముందు తీసివేయాలి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి.